DTV news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా నిన్న బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలలో కార్పొరేటర్లను అవమానించే విధంగా వ్యవహరించారని కాంగ్రెస్ పార్టీపై మండిపడ్డారు బీజేపీ అధ్యక్షుడు చెరుకుపల్లి వెంకట్రెడ్డి. నాగద్గూల్ బీజేపీ పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రజాపాలన అంటే ప్రజాప్రతినిధులను అవమానించడమా అని మేయర్ను ప్రశ్నించారు చెరుకుపల్లి వెంకట్రెడ్డి. పార్టీ కార్యక్రమానికి ప్రభుత్వ కార్యక్రమానికి తేడా మేయర్కి తెలవదా అంటూ విమర్శించారు. కార్పొరేటర్లు ప్రారంభించే పనులకు మంత్రిని తీసుకువచ్చి ప్రారంభించడం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. Badangpet municipal corporation general fund నుంచి నిధులు కేటాయించి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ప్రోటోకాల్ పాటించకుండా కార్పొరేటర్ను అవమానించడం ఎంతవరకు కరెక్ట్ అని అన్నారు. నిన్న జరిగిన కార్యక్రమం మొత్తం తప్పుదోవ పట్టించిన మేయర్ నైతిక బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు.
అధికార ప్రోగ్రాం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు రావడం జరిగింది. ఇది అభివృద్ధి కార్యక్రమం, అఫీషియల్ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ఏదైతే బడంపేట్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరినీ కూడా అవమాని ఆహ్వానించాలి. కానీ ఆడొక కాంగ్రెస్ పార్టీ సమావేశంగా వాళ్ళు తీసుకోవడం జరిగింది. బీజేపీ ఏదైతే ప్రజాప్రతినిధులు మరి అవమానపరిచారో దీనికి కారణం ఏదైతే మున్సిపల్ మేయరు వారు, కమిషనరు వీళ్ళందరూ కూడా ప్రోటోకాల్ పాటించాలి.
నిన్న బడంగ్పేట్ కార్పొరేషన్లో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల కార్యక్రమానికి గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని ఆహ్వానించడం జరిగింది. కానీ ఇక్కడ మాత్రం లోకల్ బాడీలో కార్పొరేషన్లో ఉన్న ముప్పై రెండు మంది కార్పొరేటర్లు నాలుగు గోడల మధ్యలో కౌన్సిల్లో తీర్మానం చేసుకొని ఏ ఏ పనులు అయితే ప్రతిపాదిత పనులు అవుతున్నాయో ఆ పనులకు పూర్తిగా లోకల్ ఫండ్స్ తోటి తీర్మానం చేసి జరిగినటువంటి ఈ ఫండ్స్కు ఒక్క మేయర్ గారు తప్ప మిగతా ముప్పై ఒక్క మందికి నిన్న అవమానకరమైనటువంటి ఇబ్బందికర సంఘటన జరిగింది.
కార్పొరేషన్లో మంత్రి గారి ప్రోగ్రాంలో ఏదైతే జరిగిందో అది ప్రోటోకాల్ విరుద్ధంగా జరగడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.
మా యొక్క భారతీయ జనతా పార్టీ కార్ కార్పొరేటర్లందరికీ కూడా అవమానం, కార్పొరేషన్ ప్రజలందరూ అవమానంగా మేము భావిస్తూ ఈ అవమానానికి మేయర్ గారు బాధ్యత వహిస్తూ కార్పొరేటర్లకు, కార్పొరేషన్ ప్రజా ప్రజ ప్రజలందరూ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జరిగిన మన మహేశ్వరం అసెంబ్లీలో బడంపేట మున్సిపల్ పరిధిలో నిన్న IT శాఖ మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారు మన మున్సిపాలిటీకి వచ్చారు. దాదాపు ముప్పై కోట్ల నిధులు మంజూరు చేసిన శంకుస్థాపన చేశారు. ఆ ముప్పై కోట్ల నిధులు కోసం రా రా అవసరం లేదు. ఎందుకంటే ఈ బడంపేటలో ప్రతి ఇల్లు, ప్రతి ఒక్కరు ట్యాక్స్ కట్టిన పైసలు, ప్రతి ఇల్లు నిర్మాణం చేసుకున్న డబ్బులు అవి. మీరు శ్రీధర్ బాబు పిలిస్తే మాకు నష్టం ఏం లేదు. అయినా కూడా మీరు శ్రీధర్ బాబు పిలుచుకో, మన రేవంత్ రెడ్డిని పిలుచుకో, ఎవరైనా పిలుచుకో, మాకు సంబంధం లేదు. కానీ మీరు వస్తప్పుడు పిలిస్తప్పుడు రాష్ట్ర పార్టీ నుంచి ఎంత డబ్బులు వచ్చింది, రాష్ట్ర గవర్నమెంట్ నుంచి ఎంత డబ్బులు తీసుకురావాలి. దాదాపు నిన్న రెండు వందలు మూడు వందల కోట్లు తీసుకొస్తే మేము గౌరవపడుతున్నాం. ఎందుకంటే మా మున్సిపాలిటీకి డబ్బులు వచ్చి మేము సంతోషపడుతున్నాం. డబ్బులే మావి, శోకం మీది. ఎందుకంటే ఇది నిన్న వచ్చిన సభ ఎట్లుందంటే మొత్తం CONGRESS మహాసభలకు చేసుకున్నారు. ఆనాడు గత పది సంవత్సరాలు TRS ప్రభుత్వం ఎట్లా చేసిందో, సబితా ఇంద్రారెడ్డి మేడం ఎట్లా చేసిందో, అదే రకంగా ఇక్కడ ఉన్న కిచెన్న గారి లక్ష్మారెడ్డికి ఏం అధికారం ఉందని ఆయన అన్నింటిలో ప్రోటోకాల్ పా వస్తూ ఉన్నారు. ఆయనకి ఏం అధికారం ఉంది? కానీ రండి, మేము మేము వద్దంటలేం, మీ పార్టీ మీ మీ మీరు రాష్ట్ర మంత్రి వాళ్ళు వచ్చి రావద్దంటలేం మేము. అయినా కూడా ఉన్న స్థానిక మేయర్ గారు మీరేనమ్మా, మీరు దాదాపు ఒక సర్పంచ్ చేసారు, వైస్ చైర్మన్ చేశారు, మేయర్ చేసారు, ఎమ్మెల్యే కూడా పోటీ పోటీ సిద్ధమైనారు. మీకన్నా ప్రోటోకాల్ తెలియదా? ఇక్కడ ఉన్న కార్పొరేట్ అంతా పిలుచుకొని అందరితో అందరినీ అందరినీ గౌరవించాలని కనీసం కనీసం ధర్మం కూడా లేదా?